విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూమ్ లో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట, హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Sri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.
Prakasam జిల్లా కలెక్టర్గా 2 ఏళ్ల పాటు సేవలందించి బదిలీపై వెళ్తున్న ఏఎస్ దినేష్ కుమార్ను జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు ఒంగోలులోని కలెక్టర్ బంగ్లాలో మర్యాదపూర్వకంగా కలుసుకొని పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
Like, share, subscribe, and get notification.